ఈ మోయాబులు గర్వించడానికి కారణాలు ఏంటో మీకు చూపించాను. మీరు యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిదవ అధ్యాయంలోకి వస్తే వీళ్ళు గర్వించడానికి కారణం ఒకటి, వక్ర జనమని, చావు తెలివితేటలు కలిగిన వాళ్ళని, కుట్ర మనుషులని చెప్పాను, ఇతరుల నాశనం కోరేవారని. వీళ్ళు ఇటువంటి ఇటువంటి తత్వం కలిగిన వాళ్ళు గర్విస్తారు. రెండు, ఇతరుల్ని చులకనగా మాట్లాడేవారు, దైవిక విషయాలు చులకనగా మాట్లాడేవాళ్ళు, ఇతరుల మీద నిందలు మోపేవాళ్ళు, లెక్కలేని లెక్కలేని తనగా ప్రవర్తించే వాళ్ళు గర్విస్తారు. లెక్క లేకుండా ప్రవర్తించడం అర్థం ఏంటి? నీలో గర్వం ఉంది అని అర్థం. శ్రమలు ఎరగని జనం, కష్టాలు కోరని జనం, గర్వబోతులు, తిండిబోతులు, తాగుబోతులు, తిరుగుబోతులు, సోమరబోతులు అందరూ మోయాబు దేశంలో తగలడ్డారు. అంతేకాదు, వీళ్ళు దేవుని కంటే గొప్పగా అనుకున్నారు, మేమే గొప్ప, అసలు మిమ్మల్ని చూస్తే ఎంత దరిద్రంగా ఉన్నారు రా అబ్బాయి, దేవుని పిల్లలు అంటున్నారు, క్రైస్తవులు అంటున్నారు, తినడానికి తిండి లేదు అంటున్నారు, కట్టుకోవడం వస్త్రం లేదు అంటున్నారు, లేచిన కాడ నుంచి ఊరు ఊరు వదిలిపోవడమే, ఆ జైలుకు పోవడమే, మీ దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు. మీ దేవుడి గురించి మాకు తెలియదు, కానీ మీ దరిద్రం చూస్తే మీ దేవుడి కంటే మేమే గొప్ప అని దేవుని కంటే గొప్పగా ఎంచుకున్న జనం వాళ్ళు. అంతేకాదు, ఐదుగా మీకు చెప్పాను కదా, యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది పద్నాలుగులో మమ్మల్ని కొట్టేవాళ్ళు లేడు, మేము బలవంతులం, యుద్ధ శూరులమని గర్వించారు. వారి బలాన్ని బట్టి గర్వించారు. నీకున్న బలాన్ని బట్టి గర్విస్తే అదే నీకు బలహీనతగా మారిపోద్ది. దేవుడు నీ పక్షంగా ఉండడు, దేవుడు నీ పక్షంగా పనిచేయలేడు. కొంతమంది వాళ్ళ బలాన్ని దేవతగా ఎంచుకొని అదే దైవముగా, అదే గొప్పగా ఎంచుకొని నడిచే వాళ్ళు ఉన్నారు. నష్టానికి ఎడబడతాం, నాశనానికి ఎడబడతాం. యెషయా పుస్తకం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగాన్ని చదవండి త్వరగా. యెషయా పుస్తకం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు చెప్పాలి. ఏందమ్మా ప్రార్థనలో జారుతున్నావా? అతని బరువు తీసివేయబడుతుంది, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడుతుంది. జాగ్రత్తనండి. ఇట్రా బాయ్, ఆ డ్రమ్ కూడా తెచ్చుకో, డోలు పట్టుకొచ్చి వస్తున్నావు, భుజం మీద వేసుకో. వాక్యం అర్థమైపోవాలి నీకు. అది భలే పట్టావు. ఇప్పుడు ఇతని ఇతని భుజం మీద ఏముంది? సాతనగాడి కాడు ఉంది. డ్రమ్ ఉందా? నీ మొహం ఉందా? వాక్యం భలే చెప్పావే. సైతాను గాడి కాడు ఉంది, మన మీద సిలువ అనే కాడు ఉండాలి. కానీ నీ మీద సిలువ అనే కాడు లేకపోతే ఎవడి కాడు వచ్చేది? సాతాను గాడి కాడు వచ్చేది. మన సిలువను ఎత్తుకొని మనల్ని మనం ఉపేక్షించుకొని ఆయన వెంబడించాలి. నువ్వు ఆయన వెంబడించట్లేదనుకో, ఆయన సిలువ అనే కాడిని ఎత్తుకొని ఆయన వెంబడించకపోతే సైతాను గాడి కాడి నీ మీదకి వస్తుంది. ఈరోజు చాలా మంది ప్రార్థనకు వస్తున్నారా? ప్రభువుని నమ్ముకున్నారా? దేవుని దగ్గరకు వస్తున్నారా? కానీ నీ భుజం మీద సిలువ అనే కాడు ఉందా, సైతాను గాడి కాడు ఉందా? ఒకసారి ఆలోచించు. సిలువ అనే కాడి నీ మీద ఉంటే నువ్వు యేసును వెంబడిస్తావు, నీ జీవితం మారుద్ది, నీ జీవితంలో బలమైన మార్పులు చూస్తావు. ఒకవేళ సిలువ అనే కాడి లేదా, సైతానుగాడి వాడి కాడిని మోపుతాడు. ఆ కాడి నీకు భారంగా మారడమే కాదు, నీ జీవితాన్ని నాశనానికి ఈడుస్తా, క్షీణింపజేస్తా, నష్టానికి ఈడ్చుకుంటా వస్తుంది. ఈరోజు నా ప్రశ్న, చాలా మందిలో సిలువ అనే కాడి లేదు, సైతానగాడి కాడి ఉండిపోయింది. ఇప్పుడు ఈ కాడి విరగాలంటే ఏంది మార్గం? సరే అయ్యా, నువ్వు చెప్పినట్టే నాకు అర్థమైంది, సిలువనే కాడి నా మీద లేదు, అందుకనే నేను యేసును వెంబడించలేకపోతున్నాను, సక్రమంగా ప్రార్థనకు రాలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నాను, వాక్యాన్ని వినడానికి ఇష్టపడట్లేదు, వాక్యానుసారం జీవితం నాకు లేదు, ఏదో నామకార్థంగా వచ్చాను, ఏదో నమ్ముకున్నాను కదా, బాప్తిజం తీసుకున్నా కదా అని నాలుగు రోజులు సరదాగా ప్రార్థనకి వెళ్ళా, తర్వాత మరలా యథావిధిగా లోకానుసరణ జీవితం, లోక సంబంధమైన ఆలోచనలే, లోక పోకళ్ళే, లోక పద్ధతులే నన్ను వెంబడిస్తున్నాయి. నేను అంటాను, సిలువ అనే కాడి నీ మీద లేదు, సైతాను గాడి కాడి నీ మీద ఉంది. ఈరోజు బాప్తిజం తీసుకున్న నీవు, దేవుని తెలుసుకున్న నీవు దైవికంగా నడవాలి, దేవుని కొరకు బ్రతకాలి. నువ్వు దైవికంగా నడవట్లేదు, దేవుని కొరకు బ్రతకట్లేదు, దైవికమైన ఆలోచన లేవు, లోక సంబంధమైన పోకళ్ళు, లోక సంబంధమైన ఆలోచనతో నలిగిపోతున్నావని నేను అంటాను. నీ మీద సిలువ అనే కాడి లేదు, సాతాను గాడి కాడి ఉంది. అందుకని నువ్వు యేసుని వెంబడించలేకపోతున్నావు, ఆదివారం చర్చికి రాలేకపోతున్నావు, ఆదివారం సక్రమంగా దైవికంగా నడవడానికి ఇష్టపడలేకపోతున్నావు. ఒక ఆదివారం పూటే కాదు, ప్రతిరోజు దైవికంగా నడవడానికి నీలో ఆధ్యాత్మిక చింతన లేదు.
ఆ నాలుగు రోజులు ఆధ్యాత్మిక చింత నీలో ఉంది, ఆధ్యాత్మిక ఆలోచనలు ఉన్నాయి, కానీ ఇప్పుడు లేవు. కారణం, నీ మీద సిలువ అనే కాడు లేదు, వాడి కాడు ఉంది. అయ్యా నాకు అర్థమైంది, నేను నాలుగు రోజులు భక్తి బాగానే చేశా, కొద్ది రోజులు బాగానే ప్రార్థనకు వచ్చా, మరలా విడిచిన పాపాన్ని మరలా తగిలించుకున్నా, లోక పద్ధతిలోనికి వెళ్ళిపోయా. బాగానే ఒకప్పుడు సీరియల్ చూసేవాడిని, టీవీ చూసేవాడిని, కానీ మానుకున్న కొద్ది రోజులు బాగానే ఉన్నా, మరలా తెలియకుండా దాని వైపు ఆకర్షించబడ్డా, దాని వైపు లోనయ్యా. నాకు అర్థం కావట్లే ఎందుకో, నేను దేవుని గారు బ్రతకాలని ఉంది, దైవిక నడవాలని కానీ ఏందో నా జీవితంలో తెలియకుండా చాలా మార్పులు జరుగుతున్నాయి అన్న పరిస్థితి నీ జీవితంలో తారసపడతా. అదే నీ జీవన వైఖరిగా మారుతుంది అంటాను. నీ మీద సిలువ అనే కాడు లేదు, సాతాను గాడి కాడు ఉంది. అందుకని నీలో భక్తి సన్నగిల్లింది, ఆధ్యాత్మిక ఆలోచనలు సన్నగిల్లాయి, దైవిక నిర్ణయాలు చచ్చిపోయాయి, దైవిక ఆలోచనలు లేవు, దైవిక నీతి నీలో లేదు, దేవుని నీతి నీలో చచ్చింది. అయ్యా నాకు అర్థమైంది ఈరోజు, మరి దీని నుంచి బయటికి రావాలనుకుంటున్నాను, నేను దీని నుంచి బయటికి రావాలని ఆశపడుతున్నాను. నాకు అర్థమైంది, నేను విడిచిన పాపం మళ్ళా అదే పాపంలో పడుతున్నానని, పడ్డానని, అదే పాపం నన్ను వెంబడిస్తుందని. ప్రార్థనకి వెళ్తే మానుకుంటా అనుకున్నాను, బాప్తిసం తీసుకుంటే మానుకుంటాను అనుకున్నాను, మంచిగా ఉండాలనుకున్నాను. కానీ దరిద్రం ఏంటో ఆ పాప వేరే నేలుతా ఉంది, ఆ చీకటిని నేలుతా ఉంది అన్నది నీ ప్రశ్న అయితే ఈ మధ్యాహ్నం దేవుని ఆలోచన విను. అక్కడ రాయబడి మాట, అతడు బలిసినందున. ఏమండి ఏందా మాట? అతడు అంటే దేంట్లో బలవడం? దాన్ని అక్షరార్థంగా లోకానుసారం మాట్లాడితే అది చాలా పొరపాటు అది. కానీ బైబిల్లో స్పష్టంగా రాయబడిన మాట, అతడు బలిసినందున అంటే అర్థం ఏంటి? ఆత్మలో బలపడినందున, ఆత్మలో బలపడినందున, ఆత్మలో బలపడినందున ఆ కాడి విరిగిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టు, పట్టరా గట్టిగా కొట్టు కొట్టు. హల్లెలూయా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, అద్భుతం చేయుమయ్యా నా జీవితములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా కుటుంబములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అందరూ అద్భుతం చేయుమయ్యా నా కుటుంబములో. గ్లోరీ. ఓహో, అద్భుతం చేయుమయ్యా నా సంఘములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అందరూ అద్భుతం చేయుమయ్యా నా కుటుంబములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నేనే నమ్మి ఉన్నాను, నీ వంటి వారు లేరయ్యా. చెప్పాలి, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను యేసయ్యా. హల్లెలూయా. దేవుడు అద్భుతం చేయాలొద్దా? నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. మరి నీకు లేకపోతే? ఆసక్తి లేనోడిని దేవుడు కూడా ఆశీర్వదించలేడట. ఆశ లేనోడిని దేవుడు కూడా ఆశ లేదు. మన ముఖానికి ఎప్పుడు దోసే. ఆశ లేనోడిని దేవుడు కూడా ఏం చేయలేడు, ఆశీర్వదించలేడు. ఆశ కలిగి నా జీవితంలో అద్భుతం చేయి అని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా నువ్వు ఆత్మలో బలపడతావు, నీ జీవిత విధానంలో మార్చబడతాయి. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితములో. అందరూ ఓ అద్భుతం చేయుమయ్యా నా కుటుంబములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా కుటుంబములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితములో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను. అందరూ చప్పట్లు కొడుతూ నిన్నేనే నమ్ముకున్నాను, నా ధైర్యం నీవేనయ్యా, నా తోడు నీవేనయ్యా, నా ధైర్యం నీవేనయ్యా, నా తోడు నీవేనయ్యా, నా ధైర్యం నీవేనయ్యా, నా ధైర్యం నీవేనయ్యా, నా తోడు నీవేనయ్యా, నా నీడా నీవేనయ్యా. హల్లెలూయా.